Hi hello welcome back to our channel బంధం పార్ట్ 7. అభి, మా నాన్న నిన్ను ఇచ్చి అంజలితో పెళ్లి చేశారు అంటే అన్ని విధాలుగా ఆలోచించే చేశారు అని నమ్ముతున్నా. నా కూతుర్ని బాగా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాజేంద్ర. అభి రెడీ అయ్యి స్టెప్స్ దిగుతూ కిందకు వస్తుంటే అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఆ దర్జా హుందాతనం చూస్తుంటే ఇంటికి రాజులా ఉన్నాడు అంటూ ఉంటాడు గిరి. ఎదవా, నీ నోటికి మంచి మాటలు రావారా అని తిడతాడు గిరిని. నేనేమన్నాను అనే లోపే నోరు ముయ్యరా ఎదవా అని అంటుంది భాగ్యం. అంజలి రాలేదు అని తెగ టెన్షన్ పడిపోతుంటారు. అందరూ వచ్చేశారు అని కాలు గాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటారు. మన విలన్ బ్యాచ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రాదులే అని అనుకుంటే ఒకే స్టెప్పు దిగుతూ వస్తుంది అంజలి. అంజలిని చూసి తను వచ్చేసింది పెద్దమ్మ అంటుంది సుజాత. హమ్మయ్యా, పద మనం వెళ్దాం, వచ్చిన గెస్ట్ని ఏం కావాలో చూసుకుందాం అని అభిని అంజలిని నువ్వు కలిసి రండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. అభి రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు అంజలిని. అంజలి గోల్డ్ కలర్ శారీ కట్టుకొని మెరిసిపోతూ ఉంటుంది. అచ్చం బంగారు బొమ్మలా ఉంటుంది. ఒక్కో మెట్టు దిగుతూ వస్తుంటే ఏంజల్లా ఉంటుంది అంజలి. మెట్టు దిగుతూ వస్తున్న అంజలిని అడుగుతూ ఉంటారు పిల్లలు. డాష్ వేస్తారు. పడబోతుండగా అంజలిని పట్టుకుంటాడు అభిరామ్. ఇద్దరి మీద గులాబీ పూలు అలా పడుతూ ఉంటాయి. ఆ సీన్ చూసి మామయ్య మనం వేసే ప్రతి ప్లాన్ వాడి కోసం వేసినట్టుగా ఉంది కదా అని అంటాడు గిరి. ఏం వాగుతున్నావురా, ప్లాన్ ఏంటి అంటే మామయ్య పిల్లలతో అంజలి పడేలా చేస్తే తనకు దెబ్బలు తరుగుతాయి, ఫంక్షన్ ఆగిపోతుంది అని ప్లాన్ వేశాం బావా నేను, అది కాస్త వాడికి అనుకూలంగా మారింది. అంజలి అభి పట్టుకున్న యాంగిల్ బాగుంది అని తన కెమెరాతో ఫోటో తీస్తాడు. క్లిక్ మని సౌండ్కి ఇద్దరికి తేరుకొని నార్మల్గా నించుంటారు. రొమాంటిక్గా యాంగిల్ చాలా బాగుంది సార్, మేడం చూడండి మీ ఫోటోలో ఎలా వచ్చిందో అని చూపించబోతుంటే అక్కడికి సుజాత దేవిక గారు వస్తారు. ఏది చూపించు అని చూసి చూడముచ్చటగా ఉన్నారు, చాలా బాగా తీశావు అంటూ thanks madam, సరే మీరు ఇద్దరు పదండి గెస్ట్లకు వెయిట్ చేస్తున్నారు.
అశోక్ రూమ్లోకి వెళ్ళి వస్తువుల మీద చూపిస్తాడు తన కోపాన్ని. భూపతి ఏంట్రా ఇదంతా అంటే నాకు అంజలి కావాలి డాడీ, మీరు అది చేస్తా ఇది చేస్తా అంటూనే ఉంటారు. వాడు రోజు రోజుకి ఇంటికి అంజలికి దగ్గరవుతున్నాడు. నువ్వు ఇలా చేస్తే అందరికీ మన గురించి తెలిసిపోతుంది. మనం కొన్ని రోజులు కామ్గా ఉండాలి అంటాడు భూపతి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అంజలి నాకు కావాలి అంటాడు అశోక్. సరే నేను ఏదో ఒకటి చేస్తా, ఇప్పటికి పదండి వెళ్దాం అని ఫంక్షన్లోకి వచ్చి జాయిన్ అవుతారు భూపతి. రాణా ప్రతాప్ వర్మకి వచ్చిన వాళ్ళు మీ మనవరాలికి పెళ్ళి ఇంత సింపుల్గా ఎందుకు చేశారండి? ఏం చేస్తాడు? ఎవరి కొడుకు? అని చాలా ప్రశ్నలు అడుగుతారు. వర్మ తన చిన్ననాటి స్నేహితుడి మనవడు, నా స్నేహితునికి ఆరోగ్యం బాగోలేక సింపుల్గా పెళ్లి చేయాల్సి వచ్చింది అని చెప్తాడు వర్మ. తన లైఫ్లో మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్తాడు వర్మ. అసలు అబద్ధం చెప్పాల్సిన మూమెంట్ కూడా వచ్చిందని అనుకోలేదు. ఇటువైపు రాజేశ్వరితో తన ఫ్రెండ్స్ని అల్లుడి అమ్మా నాన్న గురించి చెప్పలేదేంటి అని అడుగుతారు. వాళ్ళు చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్తాడు రాజేంద్ర. అయితే ఇల్లరికం తెచ్చుకున్నారన్నమాట. తను ఏం బిజినెస్ చేస్తాడు అని అడుగుతారు. ముందు పార్టీ ఎంజాయ్ చేయండి, తర్వాత మాట్లాడుకుందాం అని అక్కడి నుంచి వచ్చేస్తారు. చూసారా మీ నాన్నగారు చేసిన పనికి వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం ఏం చెప్పాలి అంటుంది రాజేశ్వరి కోపంగా. సరే ఏదో ఒకటి చెప్పాము కదా వదిలేయి, ముందు గెస్ట్లకు చూడు అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాజేంద్ర. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.